గా భయం.
రైట్, రవిచంద్ర రెడ్డి గారు చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన <clears throat> సందర్భం. ఒకటి, మన బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యం, ఒకటి ఎన్డీఏ కానీ ఎన్డీఏ పక్షాలకు కానీ ఎవరికైనా ఒకవేళ ఒక రకంగా వ్యతిరేకంగా ఎవరైనా పోరాటం చేసినా ఆందోళన చేసినా మద్దతు ఇవ్వడం అనేది ఇండియా బ్లాక్ నుంచి అదొక ఫినామినాగా మారింది. దాంట్లో భాగంగా కొన్ని పార్టీలు మద్దతు తెలిపాయి అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, గత ఐదేళ్లలో ఇరవై రెండు మంది ఎంపీలు, రాజ్యసభలో అంత బలం ఉంది. అయినా కూడా రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలు, రాష్ట్ర సమస్యలపైన ఎప్పుడైనా ఇన్ని పార్టీలను కలుపుకొని కేంద్రాన్ని నిలదీసిన సందర్భం కానీ, లేదంటే ఢిల్లీ లెవెల్లో ఆందోళన చేసిన సందర్భం కానీ ఎప్పుడైనా ఉందా? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇది జగదీష్ గారు అడుగుతున్న రెండు కీలక ప్రశ్నలు.
సార్ సతీష్ గారు నమస్కారం.
నమస్తే.
మీకు, జగదీష్ గారికి, అలాగే Ten TV ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే సార్.
సార్, ఖచ్చితంగా కూడా జగదీష్ గారు అడిగిన దానికి సమాధానం పాయింట్ టు పాయింట్ ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు జరుగుతున్న చర్యలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ లో నరమేధం జరుగుతుంది సార్. నలభై ఐదు రోజుల పరిపాలనలో ముప్పై ఐదు హత్యలు, ముప్పై ఐదు ఆత్మహత్యలు, మరీ ముఖ్యంగా ఐదు వందల తొంభై పైగా గవర్నమెంట్ ఆస్తులు, నాలుగు వందల తొంభై పైగా ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేయడం, రెండు వేల ఏడు వందల కుటుంబాలకు పైగా వలసలు వెళ్ళిపోయే దుస్థితి తీసుకురావడం, భయభ్రాంతులకు గురి చేయడం. అంటే రాష్ట్రంలో ప్రతిపక్షానికి సంబంధించిన ఎవరు బతకూడదు, అయితే చంపేయటం లేకపోతే బెదిరించి రాష్ట్రం దాటిపోయేలా చేయటం, భయభ్రాంతులు చేయడం అనేది ఉంది ముఖ్యంగా చాలా దుర్మార్గమైన చర్య. ఈ దుర్మార్గమైన చర్య ఏదైతే జరుగుతుందో, గెలిచిందేమో ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్ లో, పరిపాలిస్తున్నదేమో ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ. కానీ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన తెలుగుదేశం శ్రేణులు దాడులు చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఒకవైపు వైలెన్స్ జరుగుతుంటే సైలెన్స్ మెయింటైన్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అదే విధంగా బీజేపీకి సంబంధించిన పురంధేశ్వరి గారు కానీ, మరి ఆ పార్టీ తరఫున ఎవరైతే సత్యకుమార్ గారు మినిస్టర్ గా ఉన్నారో ఎవరు స్పందించరే.
మంత్రి
అసలు ఏంది ఆంధ్రప్రదేశ్ లో జరగడం లేదా అంటే వీళ్ళ మంత్రివర్గ సమావేశాలు, వీళ్ళ క్యాలిక్యులేషన్స్, పర్మిటేషన్స్, కాంబినేషన్స్ ఇంతేనా?
అంటే రవిచంద్ర రెడ్డి గారు, మీ పార్టీ అధినేత మాజీ సీఎం జగన్ కేంద్రానికి లేఖ రాసిన వెంటనే పురంధరేశ్వరి సత్యకుమార్ ఆ రోజే స్పందించారు కదా.
ముఖ్యం సరే, ఎద్దేవా చేయడానికి స్పందించారు కానీ సానుభూతి కనీసం రాష్ట్రంలో జరుగుతున్న ఇలాంటి చర్యలు కరెక్ట్ కాదు, వీటిని వెంటనే సరిదిద్దాలని ఒక అల్టిమేటం ఎందుకు సార్ జారీ చేయలేదు బీజేపీ నుంచి? సార్, బీజేపీ సేఫ్ గార్డ్ చేయకపోతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాకపోతే చంద్రబాబు నాయుడు గారు సింగిల్ గా గెలిచి ఉండేవారా కాదనేది చర్చ కూడా వద్దు. ప్రస్తుతానికి రూల్ చేస్తుంది ఎన్డీఏ. ఈ ఎంటైర్ కార్యక్రమంలో మేము రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఉన్న అనిత గారిని కూడా ఏమి తప్పు పట్టాల్సిన అవసరం లా. ఎందుకంటే ఆమె పేరుకు హోంమంత్రిగా ఉన్నారు, పేరుకు హోంమంత్రిగా ఉన్నారు కానీ ఆమె దగ్గర ఉన్నది home affairs and disaster management మాత్రమే.
లా అండ్ ఆర్డర్ కంట్రోల్ మొత్తం చంద్రబాబు నాయుడు గారి పోర్ట్ఫోలియోలో ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారి పోర్ట్ఫోలియోలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయాలని ఆయన చెప్పి నోటితో చెప్పి నొసలతో వెక్కిరించిన చందంగా ఆయన చెప్పేది ఆయన చెప్తుంటాడు. పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చకుండా పోలీసుల్ని కంట్రోల్లో పెట్టి కార్యకర్తలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి హింస జరుగుతుంటే మనుషులు తలలు నరుకుతూ, చేతులు నరుకుతూ, కాళ్ళు నరుకుతూ, ఆ ఏంటి సార్ ఇది?
ఓకే.
ముఖ్యంగా రేపులేంటి, ముఖ్యంగా గేదెలను కూడా వదలట్లా. మరి అన్యాయం, దుర్మార్గమైన చర్యలు.
ఓకే.
ముఖ్యంగా ఏం తాగుతున్నారు, ఏం చేస్తున్నారు తెలియదు. కానీ మరి ముఖ్యంగా ఒక మాట అన్నారు, ఇండి బ్లాక్ తో మేము జాయిన్ అవ్వను. ఇండియా బ్లాక్ తో కాదు, బీజేపీతో కాదు, మాతో ఏ ఈ హింస గురించి సానుభూతి వ్యక్తం చేసి సాలిడారిటీ ఎక్స్ప్రెస్ చేసే ఏ పార్టీనైనా స్వాగతిస్తాం. అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇండి కూటమి కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ పార్టీ అయినా కూడా నోరు విప్పితే నోరు విప్పితే మాకేం భేషజాలు లేవు, భేషజాలు లేవు సార్.
అంటే రవిచంద్రారెడ్డి గారు రవిచంద్రారెడ్డి గారు అదే అదే రవిచంద్రారెడ్డి గారు నిన్న నిన్న మీరు పెట్టిన దీక్ష, మీరు పెట్టిన ఫోటో ఎగ్జిబిషన్, మీరు పెట్టిన నిరసన, అది కార్యక్రమం ఏదైనా నిన్న మద్దతు తెలిపిన వారిలో కాంగ్రెస్, టీఎంకే మినహా మిగతా పార్టీలు Samajwadi Party, Trinamool Congress, Aam Aadmi, Uddhav Shiv Sena, Anna D M K, J M M, Indian Union Muslim League, V S K పార్టీలు.
ఎలక్షన్ అయిపోయింది, పరిపాలన జరగాల్సిన సమయం
అంటే ఇందులో అన్నా డిఎంకేని పక్కన పెడితే మిగతా పార్టీలన్నీ కూడా ఇండియా కూటమిలో ఉన్న పార్టీలే.
సార్.
అంటే రాబోతున్న రోజుల్లో రాబోతున్న రోజుల్లో ఇండియా కూటమి మోడల్లో ఏమైనా దగ్గర కాబోతున్నారా?
మన దేశంలో
మీకు మద్దతు తెలిపిన వాళ్ళు ఎన్డీఏ పక్షాలు ఎవరూ లేరు.
సార్
అలాగే రాజ్యసభలో మీకు సిగ్నిఫికెంట్ నెంబర్ ఉంది, ఇప్పుడు పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు మీకు ఇప్పుడు.
సార్ ఇది
అలాగే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏకి కొంత బలం విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటుంది.
సార్ ఇది
భవిష్యత్తులో బిల్లుల విషయంలో కూడా ఇప్పుడు మీకు వీళ్ళు మద్దతు తెలిపారు కాబట్టి ఇండియా కూటమికి మద్దతు తెలిపే అవకాశం ఉంటుందా?
సార్ సతీష్ గారు సతీష్ గారు ఇది రాజకీయాల కోసం చేసిన ధర్నా కాదు, రాజ్య హింసకు వ్యతిరేకంగా చేసిన ధర్నా. ఈ ధర్నాలో మాకు బీజేపీ సాలిడారిటీ ఎక్స్ప్రెస్ చేసినా మేము స్వీకరించేవాళ్ళం, కాంగ్రెస్ లేకపోతే డిఎంకే కూడా వచ్చినా బాగుండేది. ఎందుకంటే రాష్ట్రం ఏదైతే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏదైతే ఒక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మరో మణిపూర్ లాగా ఈ విధంగా హింసకి పోతా ఉంటే కూతవేటు దూరంలో జంతర్ మంతర్ ఎంత దూరం సార్, పక్కనే పార్లమెంట్ జరుగుతుంది. అక్కడి నుంచి ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎవరైనా కావచ్చు సార్, రాజకీయాలకు అతీతంగా అసలు ఆంధ్రప్రదేశ్ లో ఏదో జరుగుతుందంటే ఏం జరుగుతుంది, let them come అని చెప్పి ఆ అందరినీ ఇన్వైట్ చేశాం సార్, అందరినీ ఇన్వైట్ చేశాం Including BJP.
ఓకే.
కానీ ఖచ్చితంగా కూడా పక్కనే పార్లమెంట్ పక్కన జరుగుతున్న ఇంత పెద్ద ధర్నాకి అసలు ఏం జరుగుతుందో, అసలు ముఖ్యంగా ఆ ఫోటో ఎగ్జిబిషన్ అన్నా చూసుకోవాల్సింది. ఆ ఫోటో ఎగ్జిబిషన్ చూసినా, ఆ వీడియో విజువల్స్ చూసినా దేశ విదేశాల నుంచి వచ్చిన పత్రికా ప్రతినిధులు అందరూ కూడా నిర్ఘాంతపోవడంతో పాటు భయాందోళనకు గురయ్యారు సార్. ఒళ్ళు గగురుపాటుకు గురైంది ఆ హింస, అరుపులు, ఆ కేకలు ఏవైతే ఉన్నాయో నరుకుతున్నప్పుడు ఎంత దుర్మార్గం సార్ ఇది. All time track record sir. నలభై ఐదు రోజుల్లో ముప్పై ఐదు హత్యలు, ముప్పై ఐదు ఆత్మహత్యలు అనేది చంద్రబాబు నాయుడు గారు నోటితో చెప్పి నొసలతో వెక్కిరించిన రాజ్యాన్ని ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు, సార్ ఒక్క నిమిషం,
అంటే గత గత ఐదేళ్ల పాలనలో మొత్తం ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని మార్చేశారు, ఇంక ఇప్పుడే అధికారంలోకి వచ్చాం కాబట్టి ఇంకా ఆ పరిస్థితులు కొంత కొనసాగుతున్నాయి, ఎవరిని విడిచిపెట్టేది లేదు, అది తెలుగుదేశం పార్టీ నేతలేనని చాలా స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు నాయుడు ఒక ప్రకటన చేశారు. ఇప్పుడు జగదీష్ గారు దాన్ని గుర్తు చేశారు కూడా.
ఆయన చాలా స్పష్టంగా ఉన్నారు సార్. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉన్నారు, ఏం కన్ఫ్యూజన్ లో లేరు. కానీ పక్కనున్న పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన కార్యక్రమాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం అనేది దీక్ష తీసుకున్నట్టు కనపడుతుంది చంద్రబాబు నాయుడు గారు. అంటే కొడుకుని పేసిఫై చేయడం కోసం ఆయన రాసుకున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం ఆంధ్రప్రదేశ్ లో దుర్మార్గం ఉంటున్నాం మేము.
ఓకే
ముఖ్యంగా ఈ రాజ్యహింస వెంటనే ఆగాలి, ఇప్పటికైనా ఆగాలి, ఖచ్చితంగా ఆగాలి సార్.
ఓకే ఓకే
ఎందుకంటే ముఖ్యంగా ఆ విధంగా ఆగకపోతే, ఈ రాజ్యహింస అలాగే ఉంటే ఏదైనా జరగచ్చు రాష్ట్రంలో. శాంతి భద్రతల సమస్యలతో ప్రభుత్వమే పడిపోవచ్చు ఖచ్చితంగా కూడా.
ఓకే.
ఇంకా గవర్నర్ గారు నివేదిక పంపలే, మీనమేషాలు లెక్కిస్తున్నారు. సుమోటోగా హైకోర్టు కానీ, హానరబుల్ హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ ఇలాంటి కేసుని
అంటే ప్రభుత్వం పడిపోవచ్చు ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు? నిజంగా ఆ పరిస్థితి ఉందా ఆంధ్రప్రదేశ్లో?
సార్ ప్రభుత్వం పడిపోతుందంటే మెజారిటీ ఎంత ఉన్నప్పటికీ సార్ సార్ మెజారిటీ ఇచ్చింది సార్ సార్ మెజా మెజారిటీ ఇచ్చింది పరిపాలించడానికి, మీరు ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయడానికి, అందరినీ కనపడ్డోళ్ళని నరకడానికి, లేకపోతే ఊళ్ళు వదిలి పారిపోయేటట్టు చేయడానికి, ఆస్తులు ధ్వంసం చేయడానికి, జేసీబీలు పెట్టి మా పార్టీ ఆఫీసును కూల్చడానికి కాదు సార్ మెజారిటీ.
ఇప్పుడు చాలా సిగ్నిఫికెంట్ మెజార్టీతో అక్కడ ప్రభుత్వాలు ఉన్నాయి. గతంలో కూడా మీ పార్టీ నేతలు ఒకరిద్దరు ఇలాంటి తొందరపాటు వ్యాఖ్యలు చేశారు.
మెజారిటీ ఎంత అనేది పక్కన పెడితే, మెజారిటీ మైనారిటీ పక్కన పెడితే, మైనారిటీ గవర్నమెంట్ కూడా ఐదు సంవత్సరాలు పనిచేసిన రోజులు చూసాం, మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్. కానీ ఇక్కడ మీకు ఇచ్చిన అధికారం రాజ్యహింస కోసం వాడకూడదు. రాజకీయాలకు అతీతంగా గెలిచిన తర్వాత మీరు పరిపాలించండి అంటే మీరు కక్షలు తీర్చుకోవడానికి వచ్చారా ప్రభుత్వంలోకి?
రైట్. ద్వారపూడి జగదీష్ గారు,
ఈ టైంలో ఇంత వైలెన్స్ జరుగుతుంటే సైలెన్స్ మెయింటైన్ చేస్తున్న పవన్ కళ్యాణ్ గాని బీజేపీ గాని కూడా నేరపూరితమైన మనస్తత్వం కలిగి ఉన్నారు
సార్ సతీష్ గారు.
రవిచంద్ర రెడ్డి గారు, మీ స్ట్రాటజీస్ మీవి, అలాగే లిక్కర్ స్కాము, అలాగే మద్యం కుంభకోణం, మద్యం విక్రయాలు, వీటన్నిటిపైన సీబీసీఐడి దర్యాప్తునకు ఆదేశిస్తున్నామంటూ నిన్న ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఒక ప్రకటన చేశారు. అవసరమైతే అవసరమైతే ఈడీ ఈడీ కూడా రిఫర్ చేయాలి అని కూడా ఏపీ సర్కార్ నిర్ణయించింది. దీనిపై ముందు మీ కామెంట్ ఏంటి?
సార్. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు చెప్పారో, వాళ్ళు సరిగ్గా పరిపాలిస్తే మాకు అర్జెంట్ గా వచ్చి రోడ్లెక్కి ఆందోళన చేయాలనో లేకపోతే అత్యుత్సాహం ప్రదర్శించాలనో, ఎస్ ప్రతిపక్షంగా మేము మాత్రమే ఉన్నాం సార్ ఆంధ్రప్రదేశ్ లో. మిగతా రాజకీయ పక్షాలన్నీ ఎయిదర్ హ్యాండ్ ఇన్ గ్లోవా లేకపోతే ఆల్రెడీ కూటమే. కూటమి అయితే ఆల్రెడీ ముగ్గురు కలిసి ఉన్నారు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, మరి ఆ పవన్ కళ్యాణ్ గారి జనసేన.
అవును.
అంతేకాకుండా Congress party hand in glove లాగానే మూవ్ అవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయో లేవో తెలియని పరిస్థితి, ఒక విమర్శ రావట్లే, దేని గురించి మాట్లాడుతున్నా మాట్లాడుతున్నదల్లా ఒక వైఎస్ఆర్సీపీ మాత్రమే. కానీ వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని పూర్తిగా భయభ్రాంతులకు గురి చేసి ప్రతిపక్షం అనేది లేకుండా చేసి ఏకపక్షంగా ఏదైతే బుల్డోజ్ చేసుకోవాలనో, ఉచిత ఇసుక అనే పేరుతో దాన్ని పదమూడు వందలకు పైగా అమ్ముకోవాలనో, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తా అని చెప్పి ఐదు వేలకు బదులు పదివేలు ఇస్తానని వాళ్ళ చెవిలో పూలు ఏవైతే పెట్టారో, ముఖ్యంగా ఆ వ్యవస్థను పక్కన పెట్టారో, తల్లికి వందనం పేరుతో తల్లికి పంగనామం పెట్టారో, ముఖ్యంగా ప్రతి పిల్లవాడికి, ప్రతి ఎవరైనా అమ్మాయి ఉన్నా అబ్బాయి ఉన్నా ప్రతి ఒక్కరికి ఎంతమంది ఉంటే అంతమంది సార్.
ఓకే. రవిచంద్రారెడ్డి గారు రవిచంద్రారెడ్డి గారు నిన్న శాసన మండలిలో నిన్న శాసన మండలిలో ఏపీ మంత్రి నారా లోకేష్ చాలా స్పష్టంగా చెప్పారు, తల్లికి వందనం కార్యక్రమం ప్రతి బిడ్డకు ఇస్తాము, మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాము, దాన్ని ఎట్లాగా చేయాలి, ఏంటి చేయాలి అన్న దానిపైన ఆల్రెడీ వర్క్ జరుగుతుందని నిన్న మీ పార్టీకి సంబంధించిన అలాగే జనసేన ఎమ్మెల్సీ మిగతా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఆయన మండలి సాక్షిగా క్లారిటీ ఇచ్చారు.
ప్రతిదీ మోసమే, ప్రతిదీ మోసమే. క్లారిటీ ఇచ్చారు సార్ సతీష్ గారు. ఆ క్లారిటీలో ఎంత క్లారిటీ ఉందంటే, ముఖ్యంగా ఈ లోపల నారాయణ చైతన్య స్కూల్స్ ఫ్లరిష్ కావాలి, ఈ తల్లికి వందనం కార్యక్రమం అమలు కాకుండా ఒక సంవత్సరం వాయిదా విరామం ప్రకటించాలి, తద్వారా ఆ ప్రైవేటు విద్యా సంస్థలు బాగా ఫ్లరిష్ అయిపోయి బ్రహ్మాండంగా ఇప్పుడు ముప్పుడుగా సంపాదించుకోవాలి. దాంతోపాటు వాలంటీర్లను ఏ విధంగా మోసం చేశారు సార్. ఇంతవరకు రైతు భరోసా గురించి ఒక విధి విధానం లేదు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ అయిన ఎలక్షన్ కోడ్లకి కొంచెం ముందుగానే కేంద్ర ప్రభుత్వం నుంచి కిసాన్ సమ్మాన్ యోజన ఏదైతే ఉందో దాని పార్ట్ ఆఫ్ పేమెంట్ ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చింది.
ఓకే,
కానీ ఇప్పటి వరకు రైతు భరోసా గురించి అంటే
అంటే మీరు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయని దాన్ని ఒక ఇష్యూగా తీసుకున్నారు, నిన్న ఢిల్లీలో కూడా కార్యక్రమం పెట్టుకున్నారు. But at the same time Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సాక్షిగా లిక్కర్ స్కామ్పై సీబీసీఐడి విచారణకు ఆదేశించారు. అలాగే ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రిఫర్ చేయాలని డిసైడ్ అయ్యారు. దీనిపై మీ కామెంట్ ఏంటి?
దానిపైన పర్టికులర్ గా కామెంట్ ఏంటంటే, ప్రభుత్వం వాళ్ళది, వాళ్ళు ఇదే ఏ దేనికైనా గురించి ఎంక్వైరీ పెట్టే ఆలోచన వాళ్ళకుంటే ఖచ్చితంగా చేయండి. అలాగే మా సలహా ఏంటంటే, మీ మీద వచ్చిన స్కిల్ స్కామ్, మీ మీద ఉన్న ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్, మీ మీదున్న అమరావతి ల్యాండ్ స్కామ్ గురించి కూడా విచారణ ఆపద్దండి. దాన్ని ఆపేసి ప్రతిపక్షాన్ని మళ్ళీ ఏం చేయడానికి ఒక అంశాన్ని ఎంచుకోవడం ఎంతవరకు కరెక్ట్? మా మీద చేయండి, మీ మీద కూడా చేయండి.
ఓకే,
మీ అన్ని చర్యల్ని అన్ని సిబిఐకి ఇచ్చేద్దాం, అన్ని సిబిఐకి ఇచ్చేద్దాం సార్.
ఆల్రెడీ అవన్నీ కోర్టుల పరిధిలో ఉన్నాయి కదా, ఆల్రెడీ అవన్నీ కోర్టు పరిధిలో ఉన్నాయి కదా, మీరు కేసులు పెట్టారు, చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళారు.
కాదు సార్, మీ మీద మాకు నమ్మకం ఉండదు. కాదు సార్, మీ మీద మాకు నమ్మకం ఉండదు, మా మీద మీకు నమ్మకం ఉండదు. అన్ని కేసులు సిబిఐకి ఇచ్చేద్దాం. ఖచ్చితంగా కూడా మీరు ఎంక్వైరీ చేసే హక్కు కలిగి ఉన్నారు. ఖచ్చితంగా పట్టుకోండి, తప్పు జరుగుంటే ఖచ్చితంగా శిక్షలకు ఎవరైనా అర్హులే. మీరు కూడా అర్హులే చంద్రబాబు నాయుడు గారు. మీ skill scam, inner ring road scam, Amaravati land scam, అనేక స్కామ్లు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి సార్. ఖచ్చితంగా వాటి మీద కూడా విచారణ కొనసాగాలని మేము కోరుతున్నాం.
కానీ మీరు గతంలో సిఐడికి ఇచ్చారు కదా చాలా కేసులు, మళ్ళీ ఇప్పుడు మీరేమో సిబిఐకి ఇవ్వాలని మీరు డిమాండ్ చేయడం కరెక్టేనా?
అవును సార్, మేము ఇచ్చాము, మీకు నచ్చలేదు సార్.
గతంలో సిబిఐకి ఇవ్వాలన్న వివేక హత్య కేసు నుంచి చాలా డిమాండ్లు ప్రతిపక్షాలు చేశాయి, మీరు డినై చేశారు.
అందుకే సార్ పారదర్శక మేము ఇస్తే మేము మేము ఇస్తే మీకు నచ్చలేదు, మేము ఇస్తే మీకు నచ్చలేదు, మీరు ఇస్తే మాకు నచ్చకపోవచ్చు, నచ్చినా నచ్చకపోయినా ఎంక్వైరీ జరగచ్చు. ఖచ్చితంగా జరపండి, ఖచ్చితంగా జరపండి.
ఓకే okay
At the same time అన్ని కేసుల్ని కూడా ట్రాన్స్పరెంట్ గా సిబిఐకి ఇచ్చేసి చేతులు దులుపుకొని మీరు పరిపాలన చేయండి, మీ మేనిఫెస్టోని కరెక్ట్ గా అమలు చేయండి.
okay
ప్రజలు హాయిగా ఉంటారంటే మేము కూడా మీడియా కాస్త దూరంగా ఉంటాం. నేను తొంభై
right right Chandrareddy గారు, నిందలేయటం కాదు, ఇంకా వచ్చిన నలభై ఐదు రోజులు అయ్యింది, కావాలనే రాజకీయం చేస్తున్నారంటున్నారు.
ప్రజల్లో చెప్తా ఉన్నారు మా నాయకులు చంద్రబాబు. నాయుడు గారు.
నెక్స్ట్ మీ స్టెప్ ఏంటి? నిన్న ఆల్రెడీ ఆందోళన చేశారు ఈ రాజ్యహింస మీద.
సార్ సార్ రా సార్ రాజకీయం మేము అర్జెంటుగా చేయాలనే ఆలోచనలోనే లేము. రాజ్యహింస ఫస్ట్ ఆగాలి, మీరు పరిపాలన చేయండి. కానీ ప్రతి హామీ డెలివరీ చేసేదానికి ఒక టైమింగ్ ఉంటుంది. ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత తల్లికి వందనం కార్యక్రమం ఉపయోగపడుతుంది, లేదంటే అమ్మఒడి అన్న దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మేము విమర్శలు వస్తున్నాయి కాబట్టి అసలుకే లేకుండా చేస్తే ఎలా? అదే విధంగా రైతుకు సంబంధించిన రైతు భరోసా కార్యక్రమం ఎందుకు అమలు చేయటంలా? మేము అడిగే వాటిలో న్యాయం ఉంది సార్.
ఓకే.
ప్రజలు మాకు ఫార్టీ పర్సెంట్ ఓటు ఇచ్చారు కాబట్టి ప్రధాన ప్రతిపక్షంగా ఓట్ బ్యాంక్ ద్వారా చూసుకుంటే మేమే ఉన్నాం కాబట్టి, టెక్నికాలిటీల గురించి చూస్తే కూడా మాట్లాడే పార్టీ విపక్షంగా ఆంధ్రప్రదేశ్ లో గొంతు విప్పే పార్టీ ఒక వైఎస్ఆర్సీపీ కాబట్టి ప్రజల కోణంలో మేము అడిగేది న్యాయబద్ధంగానే అడుగుతున్నాం.
Okay.
First రాజ్యహింస ఆగాలి. ఏదైతే హామీల్లో ఉన్నాయో ప్రధానమైన అంశాలు, స్కూల్స్ ఓపెన్ చేశారు కాబట్టి తల్లికి వందనమా అమ్మఒడ ఏదైనా కానీ అసలు వాయిదా వేయటం కరెక్ట్ కాదు. అదే విధంగా ఏదైతే ముఖ్యంగా రైతు భరోసా కార్యక్రమం, ఇది పంటకి సంబంధించిన అనువైన వేళ కాబట్టి వానలు పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా రైతు భరోసా కార్యక్రమం అమలు చేయాలి.
Right right okay okay right right
దీంట్లో తప్పే ఉంది sir. We are we have we have to we know that we have to wait for four and half years and more, near to five years.
right
We are ready for that, but we will we will we will ask every question of
right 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 thank you thank you Ravichandra Reddy garu.
Ravichandra Reddy garu.
public.